నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ అంతంత మాత్రమనే చెప్పాలి. ఇక రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా గులాబీ పార్టీ అన్ని జిల్లాల్లో పుంజుకున్న కూడా ఖమ్మం జిల్లాలో మాత్రం ఆశించినటువంటి స్థాయిలో పట్టు సాధించలేకపోయింది. సో ఇప్పుడు తెలంగాణ వచ్చాక రాష్ట్రంలో మూడు సార్లు ఎన్నికలు జరిగితే ఎన్నికలు జరిగిన ప్రతిసారి ఒక్కరేసి చొప్పున మాత్రమే అక్కడ గెలిచారు. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం కొందరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందినటువంటి లీడర్లు అధికార పార్టీలో చేరిపోవడంతో ఆ బలం మరింత రెట్టింపైంది. అయితే ఇందులో సత్తుపల్లి ఎమ్మెల్యేగా సండ్ర వెంకట వీరయ్య కూడా ఒకరున్నారు. అయితే రాష్ట్రంలో కారు పార్టీ అధికారం కోల్పోగానే సండ్ర వెంకట వీరయ్య కూడా ఇప్పుడు ఇవాళ పక్క చూపులు చూస్తున్నారని కూడా జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక సత్తుపల్లి నుంచి సండ్ర వెంకట వీరయ్య హ్యాట్రిక్ విజయం నమోదు చేశారు. గత KCR ప్రభుత్వంలో సండ్రకు మంత్రి పదవి దక్కుతుందని కూడా ప్రచారం జరిగిన సమీకరణాలు అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఈక్వేషన్ల నేపథ్యంలో కొంత సాధ్యపడలేదు. అయితే సండ్రకు KCR మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇస్తూ వచ్చారనేది కూడా పార్టీ వర్గాలు చెప్తూ ఉంటారు. కానీ గత ఏడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సండ్రకు సత్తుపల్లి ప్రజలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. అక్కడ Congress ఎమ్మెల్యే మట్టా రాగమయి భారీ మెజారిటీతో విజయం సాధించారు. కానీ ఓటమిని అంగీకరించినటువంటి సండ్ర మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొంటూ క్యాడర్ చేజారిపోకుండా కొంత జాగ్రత్త పడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే కొద్ది రోజులుగా సండ్రకు రాజకీయ భవిష్యత్తుపై కొంత టెన్షన్ పట్టుకున్నట్లుగా తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో సత్తుపల్లి జనరల్ సీట్గా మారే ఛాన్స్ ఉందని కొంత పరేషాన్ చెందుతున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరిగి సత్తుపల్లి జనరల్గా మారితే తన రాజకీయ భవిష్యత్తు ఏంటని అనుచరులతో ఇప్పటి నుంచే సమాలోచనలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మాత్రం టికెట్ ఇస్తున్నారు. అలాగని తనను మరో నియోజకవర్గానికి మార్చే పరిస్థితి లేదనే టెన్షన్ కూడా కొంత ఆయన పట్టుకున్నట్టు తెలుస్తుంది. అందుకే ఇప్పుడు ఆ మాజీ ఎమ్మెల్సీ తాజాగా సండ్ర వెంకట వీరయ్య పార్టీ మారదామని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇక సండ్ర వెంకట వీరయ్య పొలిటికల్ లైఫ్ తెలుగుదేశంతో మొదలైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సత్తుపల్లి నుంచి తెలుగుదేశం ఎమ్మెల్యేగా కూడా ఆయన గెలిచారు. అప్పట్లో ప్రస్తుత Cm Revanth Reddy, వేం నరేందర్ రెడ్డి లాంటి నేతలతో చాలా క్లోజ్గా ఉన్నారు. ఆ పరిచయాలతో అధికార పార్టీకి దగ్గర అవ్వాలని కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే Cm Revanth Reddy పిలుపు వస్తే మాత్రం ఖచ్చితంగా కండువా మార్చేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఓటుకు నోటు కేసులో కూడా కీలక సాక్షిగా ఉన్నటువంటి సండ్ర వెంకట వీరయ్యను పార్టీ మారకుండా KCR బుజ్జగిస్తున్నట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే కీలక పదవి అప్పగిస్తామంటూ కూడా హామీ ఇచ్చినట్టుగా కూడా కొంత ప్రధానంగా ఆయన అనుచర వర్గంలో టాక్ వినిపిస్తోంది. మరోవైపు సండ్ర అధికార పార్టీలో చేరితే తన పరిస్థితి ఏంటని పార్టీ పెద్దలను కొంత ఎమ్మెల్యే మట్టా రాగమయి కూడా ఇప్పటి నుంచే కొంత ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక సండ్ర వెంకట వీరయ్యపై ఉన్నటువంటి వ్యతిరేకతతోనే తనను భారీ మెజార్టీతో గెలిపించారని, ఆయన్ని పార్టీలోకి చేర్చుకుంటే లాభం కంటే నష్టమే ఎక్కువ అనేది ఇవాళ రాగమయి చెప్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల జంపింగ్లో Congress పార్టీ కొంత కుతకుతలాడుతోంది. కొంత హాట్ హాట్గా రాజకీయాలకు తెరలేసింది తెలంగాణ రాజకీయాల్లో. ఈ నేపథ్యంలో సండ్ర రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అనుచరులు సైతం కొంత చెవులు కోరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ పట్టు కోల్పోయిందో కొంత పట్టు సడ కొంత మరింత సడలిపోకుండా కాపాడుకునే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది. Congress ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో Congress పార్టీ క్లీన్ స్వీప్ చేసిన తర్వాత, అంటే ఒక్క ఎమ్మెల్యే గెలిచే తెల్లం వెంకట్రావు ఆయన కూడా ఇవాళ Congress పార్టీలో చేరిపోయినటువంటి నేపథ్యంలో వాస్తవానికి క్లీన్ స్వీప్గానే భావించాలి. సో ఇప్పుడు పొంగులేటి ప్రభావంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా అంతా కూడా Congress పార్టీ జెండా రెపరెపలాడింది. ఇటువంటి సందర్భాల్లో Sandra Venkata Veeraiah కూడా ఏ క్షణమైనా గులాబీ పార్టీ దిగేందుకు, కారు దిగేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా Sandra Venkata Veeraiah పార్టీ మారే ఛాన్స్ ఉందని మీకు అనిపించిందా, లేదంటే పార్టీ మారే అవకాశాలు ఎంత మేరకు ఉంటాయనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.